బ్రాహ్మణుడు అంటే బ్రహ్మజ్ఞానం పొందినోడు, సృష్టికర్త యొక్క సాక్షాత్కారాన్ని తెలుసుకున్నవాడు, కలిగి ఉన్నవాడు. చాలామంది మనుషులు వెతుకుతున్నారు. బ్రాహ్మణుడు అని పేరు పెట్టుకున్న వ్యక్తులు సైతం వెతుకుతున్నారు. కానీ అసలు సిసలైనటువంటి సృష్టికర్త, యజ్ఞమై తిరిగి లేచినటువంటి సృష్టికర్త ప్రజాపతి ఎవరైతే ఉన్నాడో ఆయన మనకు దొరికాడు. ఆ సృష్టికర్తను గూర్చినటువంటి జ్ఞానాన్ని పొందింది మనం. ఆయన ఎవరో ఆ జ్ఞానం మనకు తెలిసింది. ఆయన ఎలా వస్తాడో భూమి మీదికి ఆ జ్ఞానం మనకు తెలిసింది. ఆయన ఎందుకు మనల్ని నిర్మించాడో ఆ జ్ఞానం మనకు తెలిసింది. భూమి మీద నడుస్తున్న ఈ కథ ఎందుకు నడుస్తుందో ఆ జ్ఞానం మనకు తెలిసింది. రేపు మన మరణానంతరం ఈ లోక ముగింపు తర్వాత నెక్స్ట్ ఏం జరగబోతుందో ఆ జ్ఞానం కూడా మనకు తెలిసింది. ఇదంతా సృష్టికర్తను మనం చేరుకోవటం ద్వారా మనకు అబ్బిన జ్ఞానం. ఆ సృష్టికర్తను కనుగొన్నవాడే బ్రహ్మజ్ఞానం పొందినవాడు. బ్రహ్మజ్ఞానం పొందినవాడే బ్రాహ్మణుడు. ఒరిజినల్ మనం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక బ్రహ్మజ్ఞానం పొందినోడు పేరుకి బ్రాహ్మణుడు అని చెప్పుకున్న ప్రయోజనం లేదు.